Hi friends, welcome to science park. నేను స్వప్న. ఈరోజు డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం తొమ్మిది రాష్ట్రాలకి కొత్త గవర్నర్ నియామకం చేపట్టింది. ఆ వివరాలేంటో తెలుసుకుందాం. తెలంగాణ గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ. ఇతను గతంలో రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు సంవత్సరంలో త్రిపుర డిప్యూటీ సీఎంగా పనిచేశారు. అలాగే ఇతను త్రిపురకి చెందినవారు. నెక్స్ట్ మేఘాలయ గవర్నర్గా విద్యా సిహెచ్ విద్యాసాగర్ రావు గారు. ఇతను గతంలో మహారాష్ట్ర గవర్నర్గా, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా పనిచేసిన తెలంగాణ వ్యక్తి. అలాగే రాజస్థాన్కి హరిబాబు కిషన్ రావు బాగ్డే గవర్నర్గా నియమించారు. ఇతను గతంలో మహారాష్ట్ర స్పీకర్గా పనిచేశారు. కల్రాజ్ మిశ్రా స్థానంలో నియమితులైనారు. జార్ఖండ్ రాష్ట్ర గవర్నర్గా సంతోష్ కుమార్ గాంగ్వర్ని నియమించారు. సిక్కిం గవర్నర్గా ఓంప్రకాష్ మాథుర్ గారిని నియమించారు. అలాగే ఛత్తీస్గఢ్ రమణ్ డేకా, మహారాష్ట్రకి సిపి రాధాకృష్ణన్ గారు. ఇతను గతంలో జార్ఖండ్ గవర్నర్గా, తెలంగాణకి గవర్నర్గా అదనపు బాధ్యతలు నిర్వహించారు. అలాగే పంజాబ్ గవర్నర్గా గులాబ్ చంద్ కటారియాని నియమించారు. అస్సాం గవర్నర్గా లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్యని నియమిస్తూ అలాగే మణిపూర్ గవర్నర్గా అదనపు బాధ్యతలు అప్పగించారు. అలాగే ఇంకొక అంశం, అమెరికాలో హంటా వైరస్ కొత్త రకం వైరస్. ఇది ఎక్కువగా యూరోప్, ఆసియా ఖండాల్లో వ్యాపిస్తుంది. వ్యాధి లక్షణాలు జ్వరం, నీరసం, కండరాల నొప్పి, దగ్గు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది. వ్యాధి సంక్రమణ కలుషితమైన నీరు, ఎలుకల ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఇంకొక అంశం, కొత్త ప్లానెట్ని కనుగొన్న జర్మనీ శాస్త్రవేత్తలు. మాక్స్ ప్లాంక్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రానమీకి చెందిన శాస్త్రవేత్తలు ఎప్సిలాన్ ఇండబ్గా నామకరణం చేశారు. ఈ ప్లానెట్ జూపిటర్ కంటే ఆరు రెట్లు పెద్దది. అలాగే ఇది చల్లని గ్రహం. ఉష్ణోగ్రత మైనస్ వన్ డిగ్రీ సెంటీగ్రేడ్లు థర్టీ డిగ్రీస్ ఫారెన్ హీట్స్ నమోదవుతుందని అంచనా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.